Hi, hello, నమస్తే, welcome to show time. హిట్లు ఫ్లాప్లకు సంబంధం లేకుండా సాగుతోంది chiyaan vikram కెరీర్. గత ఏడాది thangalaan అనే సినిమాతో వచ్చాడు విక్రమ్. పా రంజిత్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలోని విక్రమ్ నటనకు మంచి ప్రశంసలు దక్కాయి. కానీ కమర్షియల్గా ఆశించిన విజయం సాధించలేదు. ఇక విక్రమ్ నటించిన రెండు సినిమాలు షూటింగ్ ఫినిష్ చేసుకుని రిలీజ్ వాయిదా పడుతూ వస్తున్నాయి. వాటిలో ఒకటి ధ్రువ నక్షత్రం, మరోటి veera dheera sooran 2. ధ్రువ నక్షత్రం షూటింగ్ ఫినిష్ చేసుకుని 3 ఏళ్లవుతుంది. కానీ విడుదలకు మాత్రం నోచుకోలేదు. ఇక veera dheera sooran సినిమాది అటు ఇటుగా అదే పరిస్థితి. యంగ్ డైరెక్టర్ ఎస్యు అరుణ్ కుమార్తో చేసిన veera dheera sooran 2 మొదట సంక్రాంతికి రిలీజ్ అని ప్రకటించారు. కానీ అక్కడ అనుకోని కారణాల వలన వాయిదా వేయాల్సి వచ్చింది. ఇలా అనేక సార్లు వాయిదా పడిన ఈ సినిమా ఎన్నో అడ్డంకులు దాటుకుని ఈ నెల 27న వరల్డ్ వైడ్గా రిలీజ్కు రెడీ అవుతోంది. అయితే ఈ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో మంచి ధర పలికింది. ఈ సినిమా రైట్స్ను ప్రముఖ నిర్మాత ఎన్వి ప్రసాద్ 4 కోట్ల రూపాయలకు రైట్స్ కొనుగోలు చేశాడు. విక్రమ్ సినిమాకు ఈ రేట్ అంటే మంచి ధరని చెప్పాలి. గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామా వస్తున్న వీరధీర సూరన్లో Dushara Vijayan heroine, SJ Suryah key role play చేస్తుండగా Mollywood star hero Suraj Venjaramoodu Kollywood entry ఇస్తున్నాడు.